నంద్యాల జిల్లా చాగల్మర్రి ఆర్యవైశ్య యువజన సంఘం కార్యదర్శిగా బెంగుమళ్ల హరికృష్ణ, సహాయ కార్యదర్శిగా వల్లంకొండు సాయి సుదర్శన్ రావు, ఈసీ సభ్యులుగా బచ్చు సుగుణాకర్, వాసుదేవయ్య, నరేంద్ర కుమార్లను బుధవారం బేతంచెర్ల వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరిని నంద్యాల జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘాల సమాఖ్య ప్రథమ అధ్యక్షులు బొగ్గారపు ధనుంజయ ప్రమాణ స్వీకారం చేయించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో చాగలమర్రి మండల యువజన సంఘం అధ్యక్షుడు జూటూరు ఉదయ్ కుమార్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంఘం ఆశయ సాధనకు, ఆర్యవైశ్య జాతి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా పదవి కాలం నందు అకుంఠిత దీక్షా దక్షతలతో పనిచేయగలవాడనని, నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘం నియమ నిబంధనలకు మేరకు సంఘం.
నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని
అందిస్తానని శ్రీ వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రీ వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి.
మీ అందరి సమక్షంలో నియామక పత్రం కూడా అందజేస్తున్నాము.
చెయ్యి చేయి చేయి ఆయనకు భుజమే చేయి.